సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన నీరో చక్రవర్తిని తలపిస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆరోపించారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో శుక్రవారం రామకృష్ణ మాట్లాడారు. న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కార్మికులు, ఉద్యోగులు ధర్నా చేస్తుంటే జగన్ సీట్లు మార్చుకుంటున్నారని మండిపడ్డారు. ఎన్నికలకి ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో జగన్ విఫలం చెందారని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో తెలుగు ప్రజలు ఆలోచించి ఓట్లు వేయాలని సూచించారు. రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అతి తక్కువ వేతనాలకు పనిచేస్తున్న వారు, స్కీమ్ వర్కర్సు, మున్సిపల్ వర్కర్లు అందరూ కూడా లక్షల సంఖ్యలో వారందరూ కూడా రోడ్డెక్కారు. ఈరోజు దాదాపు 25 రోజులుగా అంగన్వాడీ వర్కర్లు దాదాపు 1,06,000 మంది వారు సమైక్యంగా 26 జిల్లాల్లో కూడా వారు సమ్మె చేసి ఈరోజు రోడ్డున పడ్డారు. అదేవిధంగా మున్సిపల్ వర్కర్సు వారు కూడా మున్సిపల్ కార్యాలయాల దగ్గర తమ విధులన్నీ కూడా బంద్ చేసి వారు ధర్నాలకు దిగారు. మరోవైపు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు వేల మంది వారు కూడా అన్ని చోట్ల రోడ్డెక్కి ధర్నాలు చేపట్టారు. మరోవైపు ఆశా వర్కర్లు, వాలంటీర్లు, యానిమేటర్లు అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరి వాళ్ళ రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధానమైన బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలి. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మన గతంలో మనం చూడలే, రోమ్లో నీరో చక్రవర్తి మాదిరి ఉన్నాడని, కానీ ఆ నీరో చక్రవర్తి ఫిడేలు వాయించాడన్నారు. మన నీరో చక్రవర్తి ఏమో ట్రాన్స్ఫర్లో మునిగి వెళ్తున్నాడు, ట్రాన్స్ఫర్లు చేస్తున్నాడు, ఉద్యోగస్తులు కాదు. ఆయన ఎమ్మెల్యేలని, ఎంపీలను కూడా ట్రాన్స్ఫర్ చేసి ఆ ట్రాన్స్ఫర్లు వాళ్ళకి అందరూ కూడా పంపుతూ ఉన్నారు. అలిగిన వాళ్ళు బుజ్జగిస్తూ ఉన్నారు, కొంతమందిని బెదిరిస్తూ ఉన్నారు, కొంతమందిని డబ్బు తెమ్మంటా ఉన్నాడు. మొత్తం మీద ఏమంటే పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫర్స్లో మునిగి తేలుతూ ఉన్నాడు. మరి చిలకలూరిపేటలో పనికిరాని ఆమెను తీసుకొని వచ్చి Guntur లో టికెట్ ఇస్తే మరి ఆమె ఎట్లా గెలుస్తుందో నాకైతే అర్థమే కాలే. గతంలో ఎవరు కూడా ఇది చెప్పలే. ఇంతకుముందు రాజకీయ పార్టీల వాళ్ళు ఇస్తే టికెట్ ఇచ్చారు, లేదంటే లేదన్నారు, లేదంటే బాగా చేసింటే ఎమ్మెల్యేని ఎంపీకి ఇచ్చారు. కానీ ఇక్కడ అది కాదు, టోటల్గా ఈ ట్రాన్స్ఫర్స్లో మునిగి తేలుతూ ఉన్నాడు. ఓకే, నువ్వు ఏమన్నా పాడైపోగాని, కానీ నీకు ఇవాళ ముఖ్యమంత్రి గారికి కోరేది ఒకటే, ఇవాళ లక్షలాది మంది అతి తక్కువ వేతనాలకు పనిచేస్తున్న వారు, స్కీమ్ వర్కర్లు, వాళ్ళు తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలి అని వారు సమ్మెకు దిగితే నువ్వు కనీసం వాళ్ళతో మాట్లాడవు. పైగా నేను ఒక మెయిన్ అధికారి కూడా ఒక ఆయన చెప్పాడట, సారంతా ట్రాన్స్ఫర్స్లో క్యాండిడేట్ సెలక్షన్లో ఉన్నాడు, ఇప్పుడు మీరు సమ్మె చేస్తే ఎట్లా అని. అంటే ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు అనే అది, అదేవిధంగా నువ్వు ముఖ్యమంత్రి అనేది ఒకటి. పరిపాలనా పరంగా ముఖ్యమంత్రిగా నీకు ప్రధాన బాధ్యత ఉంది, ఈ సమస్యలు పరిష్కారం చేయాలి. పార్టీ అధ్యక్షుడిగా నీదేదో నువ్వు పార్టీ పనులు నువ్వు చూసుకుంటావు, అంతేగాని నాకు ఆయనకి ఇంకా తీరికే లేదు కాబట్టి మీరు ఇంతే, మీది సమయం కాదు అని చెప్పడం సరైనది కాదు. పైగా మేమేదో రాజకీయం చేయాలనే ఉద్దేశంతో చెప్పడం లేదు. వాళ్ళు ఏ డిమాండ్స్ అయితే చెప్తా ఉన్నారో ఆ డిమాండ్స్ నువ్వు పరిష్కారం చేయకపోతే మానే కనీసం నీవు చెప్పినవన్నా చేయాలి కదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ చట్ట ప్రకారం మాకు ఇంత రావాలని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఓకే, అది చేయలేకపోవచ్చు. కనీసం ముఖ్యమంత్రిగా లేదా ప్రతిపక్ష నేతగా నువ్వు ఏదైతే చెప్పావో ఆ చెప్పిన దాన్ని కూడా నువ్వు చేయకుండా ఇది చేయడం అనేది సరైనది కాదు. దాన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాము. ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, తక్షణమే ఎవరైతే ఇవాళ సమ్మెలో ఉంటా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించి ఒక అర్ధ రోజు హాఫ్ డే దానికోసం కేటాయించి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. వారందరూ కూడా విధుల్లోకి చేరేటట్టు చేయాలి. బెదిరింపుల ద్వారా వాళ్ళు ఏదో భయపెడతాము, ఇవాళ 5వ తేదీ, ఈరోజు 5వ తేదీలోగా మీరు అంతకు పోకపోతే అందరు కూడా ఇది చేస్తాం, కొత్త వాళ్ళు చేస్తామంటే సరైనది కాదు.